హే గాయ్స్, మా అమ్మ మా డాడీ నా బర్త్డే కోసం అని మా ఇంటికి వచ్చారు. నా బర్త్డే కోసం అని చెప్పుకుంటున్నాను, కానీ వాళ్ళు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ మనవడిని చూడడానికి వచ్చారు. అంటే మా నిక్కిని చూడడానికి. వాళ్ళు వస్తూ వస్తూ ఏం తీసుకొచ్చారో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఏం చెప్పాలి ఫస్ట్? ఈ tegalu తీసుకొచ్చారు. ఇవేమో కాల్చిన tegalu, ఇవేమో తంపడేసిన tegalu. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి కాల్చిన tegalu. ఇవంటే చాలా ఇష్టం నాకు, అందుకే తేవగానే ఇంక తీసుకుని తినేసామన్నమాట. చాలా మట్టుకు ఖాళీ అయిపోయినాయి, ఇంకా ఎక్కువే తీసుకొచ్చారు. ఇంకా వీడియో తీయగా వీడియో తీయకుండానే ఇంకా ఖాళీ చేసేసాం. ఇవి యాక్చువల్గా మా ఇంటి దగ్గర నుంచి రాలేదు, మా అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి వచ్చినాయి. చిన్నప్పటి నుంచి కూడా మా తాతయ్యే తవ్వి కాల్చి తంపడేసి పంపిస్తారనమాట. ఇదే కాదు, ఇంకా జున్ను, కొబ్బరి నూనె, ఇంకా వాళ్ళకి కాయగూరలు అవి పండుతాయి అన్నమాట, అవి అన్నీ పంపిస్తారు. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలాగే నన్ను కూడా చూస్తారనమాట. ఇలా మా అమ్మలు హైదరాబాద్ వెళ్తున్నాము అని చెప్తే మా తాతయ్య తవ్వి తీసుకొచ్చారనమాట. ఇవి వెళ్తున్నాం కదా పట్టుకెళ్ళి ఇవి అని చెప్పేసి, సో ఇవి తీసుకొచ్చారు అక్కడి నుంచి. ఈ కోసం nattukodiguddulu ఊరి నుంచి తీసుకొచ్చారనమాట అమ్మ. నిక్కి ఫుడ్ తినట్లేదు అని చెప్తేని ఇవి పెడితే కొంచెం ప్రోటీన్స్ అవి వెళ్తాయి లోపలికి అని చెప్పేసి తీసుకొచ్చారు. ఎర్లీ మార్నింగే ఎర్లీ మార్నింగే పెట్టు, కొంచెం మరీ బక్కగా ఉంటున్నాడు, ఎర్లీ మార్నింగే ఉడకేసి పెడితే కొంచెం బలంగా ఉంటాడని చెప్పేసి తీసుకొచ్చారనమాట. ఇవి పగిలిపోతాయని చెప్పేసి దీని లోపల బియ్యం వేసుకొచ్చి దీంట్లో పెట్టారనమాట, ట్రావెలింగ్లో పగలకుండా ఉండడం కోసం. ఇవి వచ్చేసి చెక్కలు తీసుకొచ్చింది అమ్మ, వండి తీసుకొచ్చింది అనమాట. ఇవి యాక్చువల్గా బెల్లంలో వేస్తారు, ఇలా సాల్ట్ కారం అవి వేస్తారు. నాకు బెల్లం కన్నా ఇలా ఇష్టం అని చెప్పేసి ఇలా చేసింది అనమాట. మొన్న అడిగాను వచ్చినప్పుడు, అప్పుడు కుదరలేదని వస్తూ వస్తూ వండి తీసుకొచ్చారు ఇవి. అండ్ మా హస్బెండ్ కోసం కజ్జికాయలు తీసుకొచ్చారు. ఇవి చాలానే తీసుకొచ్చారు, వీడియో తీసేలోపు చాలా తినేసాం. మా అమ్మ వండి తీసుకొచ్చారనమాట ఇవి. ఫిఫ్టీన్ డేస్ అయ్యింది మేము ఊరి నుంచి వచ్చి. ఏం తీసుకురావద్దు తీసుకురావద్దు, మనం తెచ్చుకున్నాయి చాలా ఉన్నాయి, మేము ఇద్దరు మనుషులమే కదా అని చెప్పేసి అంటే, అలా ఎలా కుదురుతుంది, వచ్చినప్పుడు ఏదో ప్రేమగా తెచ్చుకోవాలి కదా అని చెప్పేసి ఇవి తీసుకొచ్చారనమాట. అండ్ కారం కారం కూడా అక్కడి నుంచి తెచ్చుకుంటాను నేను. కారం, కొబ్బరి నూనె ఇలా అన్నీ అక్కడి నుంచే తెచ్చుకుంటాను. ఒక్కొక్క ఒక్కొక్కసారి అమ్మ ఇస్తే ఇంకొకసారి అత్తమ్మ ఇస్తారనమాట.
ఈ జీడిపప్పు జీడిపప్పు కూడా తీసుకొచ్చారు అక్కడి నుంచి. మా సైడ్ కొంచెం జీడిపప్పు కాస్ట్ తక్కువే ఉంటుంది. ఇంక నేను వచ్చినప్పుడల్లా అక్కడి నుంచి తెచ్చుకుంటాను ఈ జీడిపప్పు అవి. అండ్ బెల్లం పొడి, బెల్లం పొడి కూడా నేను అక్కడి నుంచే తీసి తీసుకొస్తాను. ఇంకా ఏదైనా పాయసం అవి చేసుకున్నప్పుడల్లా కూడా ఇదే ఇదే వేసుకుంటా. ఇక్కడ బెల్లం నాకు అంత నచ్చదు. అండ్ అది పాల్లో వేసినప్పుడు కూడా విరిగిపోతూ ఉంటుంది. అందుకే ఇక్కడ బెల్లం అసలు యూజ్ చేయను నేను. సైడ్ బెల్లం చాలా బాగుంటుంది, ఇక్కడ అసలు బాగోదు, మరి ఏంటో మరి. ఈ బెండకాయలు అవి తీసుకొచ్చారు. ఇవి అక్కడ మాకు చెట్లు ఉన్నాయన్నమాట, చెట్లు కాస్తే ఉన్నాయి కదా అని ఇంక తీసుకొచ్చారు. ఇవి వంకాయలు కూడా తీసుకొచ్చారు. వంకాయలు ఏంటంటే ఈరోజు కర్రీ వండేసాను, అప్పటికి వీడియో తీసుకోలేదు. అండ్ ఇవే తీసుకొచ్చారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you.